శుభోదయం. నా పేరు డి యశ్వంత్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను దానశీలము పాఠం పద్యం గురించి చెప్పబోతున్నాను. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిల్పుమి కుజ్జుండు విశ్వంబునన్ దళతిం బొండు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండము గలడై మాన్పనొకండు నా పలుకు ఆకర్ణింపు కన్నంబునన్ వలది దానము గీనము బ్రహ్మ బనుపుమ వర్ణిన్ వదాన్యుతమ. భావం: దాతలో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదు. మూడు లోకాలను కొలిచి త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను. దానము వద్దు, గీనము వద్దు. ఈ బ్రహ్మచారిని వామనుని పంపించు అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్తాడు. ధన్యవాదాలు.